ఈరోజు మీకు బ్లౌజెస్ కి సైడ్ జిప్ ఎలా అటాచ్ చేస్తారనేది చూపిస్తాను. ఇక్కడైతే చూడండి, మనకి లెంత్ ఉంటది కదా, మన నడుము లెంత్. సో నార్మల్ గా మీరు వేసేసుకోండి. మీరు ఏ సైడ్ జిప్ వేస్తున్నారో ఆ సైడ్ సింగిల్ స్టిచ్ చేసుకోండి, అది కూడా లూజ్ స్టిచ్ చేసేసుకోండి. తర్వాత ఒక జిప్ అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఇన్విజిబుల్ జిప్ తీసుకున్నాను. తర్వాత మనం ఒక స్టిచ్ చేసింటాం కదా, ఆ స్టిచ్ ని ఇలా ఏ సైడ్ కి ఆ సైడ్ క్లాత్ అనేది ఇలా పెట్టేసుకోండి. తర్వాత ఒక స్టిచ్ చేసేసుకోవాలి ఇలా నేను చూపిస్తున్న విధంగా పైన. మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే నేను యూట్యూబ్ ఛానల్లో చెప్తాను, తప్పకుండా చూసేయండి. యూట్యూబ్ ఛానల్ లింక్ అయితే నా బయోలో ఉంటుంది, ఇన్స్టాల్ అయితే. అది యూట్యూబ్లో చూస్తున్నట్లయితే ఇక్కడ కిందనే నా ఛానల్ నేమ్ కిందనే లింక్ అయితే ఉంటుంది, టచ్ చేయండి, మీరు చూడొచ్చు full video. And full and prince cut కూడా చూపించాను. సో ఇలా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే జిప్ అనేది అక్కడ ప్లేస్ చేసేయాలి. సో రాంగ్ సైడ్ లో పెట్టేసి మనం ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ముందర వైపున కొంచెం హోల్ చేసేసి ఇలా మనం స్ట్రైట్ గా స్టిచ్ చేసేసుకోవడమే, అంతే అనమాట. తర్వాత మీకు కావాలి, మీ దగ్గర టూల్ ఉంటే ఇలా టూల్ తో తీసేసుకోవచ్చు, అంతే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సెట్ అయిందా బ్లౌజ్ లెహెంగాకి సేమ్ ఇలాగే ఏ బ్లౌజ్ కైనా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా ఫాలో.